మీరు వదిలేసేయండి, ఫోటో తీస్తాము, మీరు వదిలేసేయండి.
నమః ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
మేమందరికీ చెప్పాము మన విజయోత్సవ ర్యాలీ పొదలకూరు నుంచే మొదలవుతుందని. ఈరోజు ర్యాలీ చేసుకొని వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల రోజు, రిజల్ట్స్ రోజు నేను పొదలకూరు ఇన్ఛార్జ్ తీసుకున్నాను. పొదలకూరుతో నాకు ఒక స్పెషల్ బాండ్, అనుబంధం ఏర్పడింది. ఇన్నేళ్ల నుంచి నాకు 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 చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను గర్వంగా తలెత్తుకొని తిరగలుగుతున్నాను. పొదలకూరే ఫస్ట్ టైం రికార్డ్ బద్దలు కొట్టాము. 1629 ఓట్ల మెజారిటీ వచ్చింది మన పొదలకూరు మండలం ఒక్కటే చూసుకుంటే మనము. ఈ రోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజలు బుద్ధి చెప్పారు. గోవర్ధన్ రెడ్డిని మనం అన్నట్లే ఆయన్ని ఇంట్లో కూర్చోబెట్టాము. మన మహిళల అందరం వంటింటికే పరిమితం అని చెప్పారు. ఈరోజు మీరు అందరూ బుద్ధి చెప్పారు. మహిళలే కాకుండా మరియు మన యువత, పెద్దోళ్ళు, ప్రతి ఒక్కరు స్టూడెంట్స్తో సహా బుద్ధి చెప్పారు ఈసారి. అందుకే అందరూ why not 175 సీట్లు అన్న వాళ్ళు ఈరోజు దిక్కు దివానం లేకుండా వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారిని ఎంతో విమర్శించారు. పవన్ కళ్యాణ్ ఆయన సత్తా ఏందో నిరూపించుకున్నారు 21 సీట్లతో. సో ఎవరిని తక్కువ అంచనా వేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఏదన్నా అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. అది మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నాను. నాతో మీ అందరి బలం యాడ్ అయ్యి ఈరోజు మామయ్య గారిని గెలిపించాము. నాకు చాలా గర్వంగా ఉంది. పొదలకూరు ఇన్ఛార్జ్ తీసుకున్నాను. మీరందరు నా పేరు నిలబెట్టారు. ఎప్పటికీ నేను మర్చిపోను. అది వైశ్యులు నాకు తెలుసు. మీ ఆర్య వైశ్య సంఘం కూడా లాస్ట్ టైం 19లో నాకు హెల్ప్ చేశారు, నాతో ప్రచారం చేశారు. కానీ ఎంతో ఇబ్బందులు పడ్డారు. గవర్నమెంట్ మారి మీ షాపులు పగలగొట్టారు, నానా హింసలు పడ్డారు. నాకు ప్రతిదీ గుర్తుకుంది. ఈసారి మీరందరూ బుద్ధి చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారికి. ఈరోజు ఆయన ఇంట్లో కూర్చున్నారు. తప్పకుండా మీ సమస్యలు నేను నా ప్రచారంలో భాగంగా మీ సమస్యలన్నీ తెలుసుకున్నాను. మీ సమస్యలకు పరిష్కారము ఎతుకుతాను తప్పకుండా. అదే లక్ష్యంగా నేను ముందుకు ఈ 5 ఏళ్ళు రాబోయే 5 ఏళ్ళు మీ సమస్యలు అన్నీ తీర్చడానికి నేను కష్టపడతాను. అది నా గోల్ లాగా పెట్టుకుంటాను. అది కాకుండా చాలామంది చాలామంది ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు అందరికీ ఇప్పించేలా నేను ప్రయత్నం చేస్తాను. అది కాకుండా చాలామందికి చాలా సమస్యలు, పోలీసోళ్ళ చేతుల్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. మాకు ప్రతిదీ గుర్తుంది. మీ కష్టాన్ని మా కష్టం అని భావించాం కాబట్టి మీకు ఏ సమస్య రాకుండా మీరు పడిన కష్టానికి ప్రతి ఫలం మేము తప్పకుండా ఇస్తాం. ఈసారి భరోసా పెట్టుకోమని చెప్తున్నాను. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. తప్పకుండా మా మీద భరోసా పెట్టుకోండి. ఈ 5 ఏళ్ళు మీరు అందరూ బాగుపడతారు. అలాగానే మన పొదలకూరులో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకోవాలి. మన డ్రైనేజ్ సమస్యలు, అవి కాకుండా ఎంతోమంది షాపులు, మళ్ళీ చిన్న చిన్న వాళ్ళ షాపులు కూడా తీపిచ్చారు గోవర్ధన్ రెడ్డి. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలా చేస్తాము. వైశ్యులు మీరందరూ, వైశ్యాజం మీరందరూ.